Hi, very good morning, very very good morning AP and Telangana. అసలు కోర్ వరాక్వి అంటే ఏంటి, ఈ 34 ఇంగ్రీడియంట్స్ యొక్క ప్రత్యేకత ఏంటి, అసలు ఎవరు దీన్ని తీసుకోవాలి, అసలు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అనే దాని మీద ఒక మంచి వివరణ అయితే మనం తీసుకుందామండి. ఈరోజు మీరు రైస్ తింటున్నారా, మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు చికెన్ తింటున్నారా, మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. మీకు టీ కాఫీ అలవాటు ఉందా, మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. మీ ఇంట్లో వాడే ఆయిల్ గానుగ నుంచి తేవట్లేదా, మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మీరు తీసుకుంటున్నటువంటి వాటర్ క్లీన్ వాటరా, మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ మీరు గాలి పీల్చుకుంటున్నారు కదా, ప్రధానంగా ఆక్సిడేషన్ ఇష్యూ అనేది మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే బిగ్గెస్ట్ సబ్జెక్ట్, మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. సో 3 టైప్ ఆఫ్ ఎలిమెంట్స్ అనేసరికి ఇది వాత పిత్త కఫ దోషాల మీద పనిచేస్తుంది. అలాగే water pollution, food pollution, air pollution వల్ల సతమతమవుతున్నటువంటి ఇన్నర్ ఆర్గాన్స్ ఉన్న ప్రతి మానవుడు తీసుకోవాలి. 3 మాసాల బిడ్డ దగ్గర నుంచి 6 మాసాల ప్రెగ్నెంట్ వరకు, ప్రెగ్నెంట్ ఉమెన్ ఆల్సో దీన్ని అయితే కన్జంప్షన్ చేయొచ్చు. 100 సంవత్సరాల వృద్ధుల వరకు ఇదొక supplement and supplement well combination core Vorakvi and Regen Stemvi అండి. మీరు కనుక ఇది అర్థం చేసుకుంటే ఎవరు తీసుకోవాలి అనే దాన్ని పక్కన పెట్టి మీరే 10 మందికి సజెస్ట్ చేస్తారు. దీన్ని ఒకసారి మీరు గమనించినట్లయితే ఇక్కడ ఒకసారి చూద్దాం. మనకి స్టెమ్ సెల్, మన శరీరం అనేది 72,000 నాడులు, అలాగే ట్రిలియన్స్ ఆఫ్ ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ ఉన్నాయనే విషయం మనకు తెలుసు. సెల్స్ అనగానే చాలామంది అపోహ పడతారు, కేవలం సెల్స్ అంటే కణాలు అని. కానీ ఆ కణాలు అనేవి చాలా డిఫరెంట్ డిఫరెంట్ హ్యూమన్ బాడీలో ఉన్నాయి. స్టెమ్ సెల్ మన దగ్గర ఉన్నటువంటి ఫైటో టెక్నాలజీతో తీసుకొచ్చినటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీని కలగలిపినటువంటి రీజన్ స్టెమ్ సెల్, రీజన్ స్టెమ్విని కాంబినేషన్ ఆఫ్ కోర్ వరాక్వితో కలిపి తీసుకుంటే డిసార్డర్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. అది స్కిన్ సెల్లా, లేదంటే మీకు మజిల్ సెల్లా, బ్లడ్ సెల్లా, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ అండి. 200+ సెల్స్ ఉన్నాయి. అలాగే గుడ్ బ్యాక్టీరియాని ఇంప్రూవ్ చేస్తుంది, బ్యాడ్ బ్యాక్టీరియాని కంట్రోల్ చేస్తుంది. మీ బాడీలో ఉండే సో మెనీ డిసార్డర్స్ నుంచి ఎమర్జెన్సీ అనే పదాన్ని మీ గడప తొక్కకుండా చేస్తుంది. ప్రతి బిడ్డలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ని కట్టడి చేసి మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది. సో ఇప్పుడు మీరే ఆలోచించండి, కోర్ వరాక్వి అండ్ రీజన్ స్టెమ్వి కాంబినేషన్లో ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే 10 సంవత్సరాల లోపున్న వాళ్ళకి కోర్ వరాక్వి బ్రహ్మాండంగా సరిపోతుంది. 3 మాసాల నుంచి అందరూ కూడా తీసుకోవచ్చు. ఇది గడప గడపకి, కడుపు కడుపుకి అవసరమైనటువంటి ఒక కాంబినేషన్.
అండ్ జనరల్గా మనం గమనించినట్లయితే ఇప్పుడు ఎక్కువ మంది డయాబెటిక్ అవుతున్నారు. అందులోనూ తెలుగు రాష్ట్రాల వాళ్ళు వైట్ రైస్ తీసుకోవడం వల్ల మనలో డయాబెటిక్ పేషెంట్స్ అనే వాళ్ళు పెరుగుతున్నారు. డయాబెటిక్ ఎప్పుడు వస్తుంది? మీ యొక్క ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ని సరిగ్గా ఉత్పత్తి చేయలేకపోతే మీరు తీసుకున్నటువంటి కార్బోహైడ్రేట్ గ్లూకోజ్గా మారినప్పుడు ఆ ఒక ఇన్సులిన్ సరిపోక ఈ గ్లూకోజ్ స్థాయి పెరుగుతున్నప్పుడు మీరు డయాబెటిక్ అవుతారు. Pre diabetic or post diabetic, whatever it. మీరు డయాబెటిక్ అయిన దగ్గర నుంచి మరణించే వరకు దాన్ని మందులతోనే సరిపెట్టుకుంటున్నారు. ఈరోజు దానికి చెక్ పెట్టడానికి కోర్ ఒరాక్ వి, కోర్ ఒరాక్ వి, ఒరాక్ అంటే ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీని పెంచుతూ, అలాగే మీ ప్యాంక్రియాస్లో ఉన్నటువంటి సెల్ని మళ్ళీ రీజనరేట్ చేస్తూ రీజన్ స్టెమ్వి సహాయం చేస్తూ మీ యొక్క షుగర్ని కంట్రోల్ చేస్తూ మళ్ళీ మిమ్మల్ని షుగర్ ఫ్రీ చేస్తూ ఈవెన్ థైరాయిడ్ సెల్స్ని మళ్ళీ రిపేర్ చేస్తూ మీ యొక్క లివర్ సెల్స్ని రిపేర్ చేస్తూ మీ బాడీలో ఉన్నటువంటి ఎవ్రీ డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్ of ఆర్గాన్స్లో stem cell ఎలా పనిచేస్తుందో రీజన్ స్టెమ్వి అలా పనిచేసి మళ్ళీ మీ బాడీని రీజన్ చేసి మీ యొక్క ఆర్గాన్స్ యొక్క ఆరోగ్యాన్ని యథాస్థాయికి తీసుకురావడానికి చాలా బాగా ఇది ఉపయోగపడుతుందండి. సో అందుకనే ఈ product combination of core ఒరాక్వి and reason స్టెమ్వి కాంబినేషన్లో చాలా డిసార్డర్స్ ఉన్నవాళ్ళు, రుగ్మతులు ఉన్నవాళ్ళు, డిసార్డర్ మీన్ రుగ్మతులు, I'm a diabetic, okay కాంబినేషన్తో వాడండి. I'm a heart disorder ఉన్న ప్రాబ్లం ఉన్నాయి, కాంబినేషన్లో వాడండి. నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, కాంబినేషన్లో వాడండి. నాకు సంతాన సమస్య ఉంది, కాంబినేషన్లో వాడండి. అండ్ నాకు లివర్లో ఏదో ఇన్ఫెక్షన్ ఉంది, నా లంగ్లో ప్రాబ్లం ఉంది, సి ఫ్యామిలీ మెంబర్ టోటల్ ఈ కాంబినేషన్ మీ యొక్క రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీని పెంచుతూ మీ యొక్క కణాలని మళ్ళీ పుట్టించే విధంగా మీకు తోడ్పడడం వల్ల రిజల్ట్ ఓరియంటెడ్గా ఈ యొక్క సప్లిమెంట్ అండ్ సప్లిమెంట్ అద్భుతమైనటువంటి ప్రతిభను ప్రతి ఆర్గాన్లో కనబరుస్తుంది. ఎన్నో టెస్ట్ మనీస్ వస్తున్నాయి. మీరు ప్రతి ఒక్కరు కూడా దీని గురించి మీకు ఎవరైతే ఈ వీడియోని షేర్ చేశారో క్లియర్గా తెలుసుకొని no diabetic, no thyroid problem, no other disorder, మేము ఆరోగ్యవంతులం, మేము ఆనందంగా ఉన్నాం, మేము ఫిజికల్గా చాలా సంతోషంగా ఉన్నాం అనే ప్రతి ఒక్కరికి ఆ సంతోషం కావాలి కాబట్టి మేము ఇంత వివరంగా అయితే చెప్తున్నాం. ఇక్కడ మీరు చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. స్టెమ్ సెల్ అనే దాన్ని ఇప్పుడు బ్యాంకుల్లో భద్రపరుస్తున్నారు లక్షలు ఖర్చు పెట్టి. బట్ మన స్టెమ్ సెల్స్ మనకే మ్యాచ్ అవుతాయి. కానీ సైన్స్ చాలా అద్భుతంగా డెవలప్ అవుతుంది కాబట్టి ఈరోజు ఫ్రూట్ బేస్ ఫలాల ద్వారా తీసినటువంటి అద్భుతమైనటువంటి సేమ్ అలాంటి మన ఆరోగ్యాన్ని కాపాడే స్టెమ్ సెల్స్ని వీళ్ళు ఎక్స్ట్రాక్ట్ చేసి మంచి సప్లిమెంట్ రూపంలో, మంచి సప్లిమెంట్ రూపంలో కోర్ ఒరాక్వి అండ్ రీజన్ స్టెమ్ వి కాంబినేషన్లో తీసుకురావడం జరిగింది. దానివల్ల ఈ ప్రోడక్ట్ అనేది రిజల్ట్ ఓరియంటెడ్గా పనిచేస్తుందండి. వెరీ సింపుల్, మీకు ఎక్కడ ఏ సెల్లులో ప్రాబ్లం ఉందో ఆ సెల్ మీద ఈ కాంబినేషన్ వెళ్ళి పనిచేయడం వల్ల మీకు అక్కడ సెల్ రిపేర్ అవ్వడం, మళ్ళీ సెల్ అనేది యాక్టివ్ అవ్వడం, ఈవెన్ మీ బోన్ మ్యారోలో ఎర్ర రక్త కణాలు ఆర్ లింఫోసైట్, మోనోసైట్, తెల్ల రక్త కణాలు, what ever it, me sperm cell కానివ్వండి, మీ మస్కిల్ సెల్ కానివ్వండి, మీ నర్వస్ సెల్ కానివ్వండి, మీ యొక్క స్కిన్ సెల్ కానివ్వండి, వాట్ ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా ఆ ప్రాబ్లంకి ఇది సొల్యూషన్గా పనిచేస్తుంది, క్లినికల్లీ ప్రూవ్డ్. కాబట్టి ఈ వీడియో మీకు ఎవరు షేర్ చేశారో వాళ్ళని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకోండి. ఖచ్చితంగా గడప గడపకి, కడుపు కడుపుకి ఈ యొక్క కాంబినేషన్ అనేది ఈనాటి, ఇది కలియుగం కాదండి, కల్తీయుగం. ఈ కల్తీయుగంలో ప్రతి ఒక్కరు దీన్ని కంపల్సరీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీకున్నటువంటి బడ్జెట్ని బట్టి, మీకున్నటువంటి డిసార్డర్ని బట్టి, మీ యొక్క శరీర తత్వాన్ని బట్టి మీరు ఎన్ని రోజులు వాడాలనేది మీకు వీడియో షేర్ చేసిన వాళ్ళైతే చెప్తారు. అండ్ నేను చాలా మనస్ఫూర్తిగా, చాలా సంతోషంగా ఈ వీడియో అయితే చేస్తున్నాను. Not only AP and Telangana, భారతదేశం మొత్తం ఈరోజు ఈ ప్రోడక్ట్ని వాడాల్సిన అవసరం ఉంది. మీరు తెలుసుకోండి, మీరు వాడండి, మీరు నలుగురికి తెలియజేయండి. చాలామంది రుగ్మతులతో బాధపడుతున్నారు. ఈరోజు 95% యాక్టివ్ ఇన్కమ్ తీసుకునే వాళ్ళు వాళ్ళ మేజర్ ఇన్వెస్ట్మెంట్ ఈ యొక్క ఆరోగ్యానికే చేస్తున్నారు. దాన్ని ఇన్వెస్ట్మెంట్ అనకూడదు, ఖర్చు అనాలి. వాళ్ళ ఆరోగ్యానికి వాళ్ళు చేస్తున్నది ఇన్వెస్ట్మెంట్ కాదు, ఖర్చే అవుతుంది. మీ ఆరోగ్యం బాగుండడానికి మీరు చేసే ఖర్చు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. సో దయచేసి అర్థం చేసుకోండి, మీకోసం మీరు ఖర్చు చేస్తారా, మీకోసం మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తారా? ఈరోజు రీజన్ స్టెమ్వి అండ్ కోర్ వోరాక్వి కాంబినేషన్లో మీ శరీరానికి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. లేదు మేము మెడిసిన్ని ఆహారంగా వాడతాము అంటే మీకు రిజల్ట్ ఓరియంటెడ్గా లేదు అనే విషయం తెలిసిన ప్రతి ఒక్కరికి నా మాటలు చాలా క్లియర్గా అర్థమవుతాయి. Dear family member, this combination really wonderful, fantastic and అద్భుతాలను సృష్టిస్తుంది. ఇలాంటి ఒక సప్లిమెంట్ సప్లింగ్ వరల్డ్ మన భారతదేశంలో ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయ్యి ప్రపంచానికి అందించడానికి కంపెనీ ప్రతినిధులు చేస్తున్నటువంటి కృషిని సర్వదా మనం చాలా సంతోషంగా వాళ్ళ కృతజ్ఞతలు చెప్పాలి. Once again I really big thanks, big big thanks Raghupathi Nageswararao గారు అండ్ నందు ఉపేంద్ర గారు, అలాగే కంపెనీ CEO Imadulla Sharif గారు and so many leaders Khaja and Saleem, Mary Grace and చాలా మంది ఈ యొక్క సంకల్పాన్ని గడప గడపకి తీసుకువెళ్లే ప్రయత్నం బంకి విక్రమ్తో పాటు చేస్తున్నందుకు I really thank you. I'm a one of the such a wonderful ఆపర్చునిటీలో ఉండడమే కాకుండా ఎంతోమందికి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆదాయాన్ని పంచే ఒక సంకల్పాన్ని భగవంతుడు, యూనివర్స్ నాకు పరిచయం చేసినందుకు నేను చాలా సంతోషంగా ఈ వీడియో చేస్తున్నాను. Thank you very much. మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో మీకు పంపించిన వాళ్ళని అడిగి తెలుసుకోండి. A to Z information you will get. Thank you, thank you, thank you very much each and every one. Thank you.